నమస్కారం, NS5 న్యూస్కి స్వాగతం. చామకూర మల్లారెడ్డి కార్మిక ఉపాధి కల్పన శాఖ మంత్రివర్యులు, జిల్లా పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో మేడ్చల్ నియోజకవర్గంలోని మేడ్చల్ మండలం గౌడవెల్లి గ్రామంలో 1500 మంది లబ్ధిదారులకు 15 యూనిట్ల గొర్రె పిల్లలను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి, జిల్లా మార్కెట్ కమిటీ చైర్మన్ భాస్కర్ యాదవ్, జిల్లా రైతు బంధు అధ్యక్షులు నందారెడ్డి, ఎంపీపీ రజిత రాజమల్లారెడ్డి, జెడ్పీటీసీ శైలజ విజేందర్ రెడ్డి, మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు నందారెడ్డి యాదవ్, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరంగవరం అండి.
జై తెలంగాణ! నాయకత్వం! జై మల్లన్న! జై మల్లన్న! జై మల్లన్న! జై మల్లన్న! మల్లారెడ్డి గారి నాయకత్వం! మల్లారెడ్డి గారి నాయకత్వం!
ఇంకా రాజు.
జై మల్లన్న! జై మల్లన్న!
సార్.
ఎత్తుకోమని పట్టుకోమని.
మీరు అందరూ ఉంటారు. అన్న, మీరు జరుగురు, జరుగురు.
మీరు వస్తున్నారు గొర్రెలు. అన్న, సార్ ఒక్కనే పంపిద్దాం. మీరు జరుగురు.
గదే ఫోటో అయిపోయింది.
సార్, ఇటు చూడు, ఇటు.
జరుగుతున్నది. దీనికి మన స్థానిక ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, మన స్థానిక మార్కెట్ చైర్మన్ గారు, మన వైస్ ఎంపీపీ గారు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వార్డు మెంబర్లు, అధికారులు, వైస్ ఎంపీపీ గారు, ప్రతి ఒక్కరు కూడా నాయకులకు, అధికారులకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. తెలంగాణ రాష్ట్రం నాడు నేడు ప్రతి ఒక్కరికి కూడా 9 సంవత్సరాల ముందు కుల సంఘాలకు ఏ ప్రభుత్వం కూడా ఆదుకోలేదు. మన సీఎం కేసీఆర్ గారు వచ్చినాక ప్రతి ఒక్క కుల సంఘాలకు, యాదవులకు కానీ, బేస్తవాళ్ళకు కానీ, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మనం ఎక్కడ చూసినా కానీ చెరువులన్నీ కూడా 46,000 చెరువులు కళకళలాడుతూ మన బేస్తోళ్ళందరూ కూడా ఒకనాడు మనకు ఆంధ్రకెళ్ళి, కేరళకెళ్ళి, బాంబేకెళ్ళి చేపలు వస్తుండే సముద్రంకెళ్ళి. కానీ ఇప్పుడు మన చేపలే, తెలంగాణ చేపలు ప్రపంచమంతా కూడా ఎక్స్పోర్ట్ అయ్యే పరిస్థితికి వచ్చిందంటే కూడా ఇదంతా కూడా మన సీఎం కేసీఆర్ గారు. అదే మాదిరిగా ఇప్పుడు గొర్రెలు నాగ్పూర్కెళ్ళి కానీ, మహారాష్ట్రకెళ్ళి కానీ, మధ్యప్రదేశ్ కానీ రోజు 600-700 లారీలు మన గొర్రెలు ఇక్కడ వస్తాయి మన దగ్గర హైదరాబాద్కు. కానీ ఇప్పుడు మన సీఎం కేసీఆర్ గారు ప్రతి ఒక్కరు కూడా మన కుర్మ యాదవులకు అందరు కూడా గొర్రెల పంపిణీ చేసినాక మనకందరు కూడా అయినా కానీ సరిపోతలేవు, ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇంకా మన జిల్లాకు మొదటి విడతనే 3804 యూనిట్లు ఇచ్చిండు. ఇప్పుడు రెండో విడత, మూడో విడత కూడా మనకు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు మన గౌడెల్ల ఐదు గ్రామాలకు కూడా మనం ఈరోజు పంపిణీ కార్యక్రమం జరుగుతున్నాం. ఎంతమంది యాదవులు, కుర్మ యాదవులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఏది ఏమైనా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ దళితులకు దళిత బంధు, ఇవాళ యాదవులకు గొర్రెల పంపిణీ, ఇలా బేస్తవాళ్లకు, ముదిరాజులకు చేపల పంపిణీ, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా అభివృద్ధి చెందాలి. వాళ్ళ వాళ్ళ కులాలలో వాళ్ళు అభివృద్ధి చెందితే ధనవంతులు కావాలి, వ్యాపారస్తులు కావాలి, గొప్పలు కావాలని చెప్పి మన సీఎం కేసీఆర్ గారు గొప్ప సంకల్పంతో, పెద్ద ఆలోచనతోటి ఏ దేశంలో ఎక్కడ లేని విధంగా మన తెలంగాణలో ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా, మనకు మంచి సీఎం ఉన్నాడు, మంచి కేటీఆర్ ఉన్నాడు, మనమందరం కూడా అదృష్టవంతులము. ఎందుకంటే ఎక్కడ చూసినా పచ్చగా హరితహారము, ఎక్కడ చూసినా చెర్లలో నీళ్లు గలగలలాడుతున్నాయి, ఎక్కడ చూసినా రోడ్లు వెంబడి పోయినా అందరూ కూడా కేసీఆర్ గొర్రెలు పోతున్నాయని, ఎక్కడ చూసినా ఎక్కడ చెర్ల కట్టల మీద చేపల పండుగ కూడా చేసుకున్నాం మనం. ఎక్కడ కూడా మంచి చేపలు, తెలంగాణ చేపలు మంచి టేస్ట్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా చేస్తున్న ఘనత మన సీఎం కేసీఆర్ గారు. మనం అందరం కూడా ఇంకా మనం గొప్పలం కావాలి, వ్యాపారస్తులం కావాలి, ధనికులు కావాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.